మా అత్తమ్మ నాకు చెప్పారు, నేను విన్నాను.
లేదండి.
మూడు ఫ్యాన్, మూడు ఫ్యాన్ రెండు సార్లు చెప్పారు మీరు.
లేదండి.
మీరు లేదంటే అని ఊరికనే అంటే ఇక్కడ కాదు, అందరు మీతో పాటు ఉన్నారు కాబట్టి మీ పేరు తీసుకోవట్లేదు.
లేదండి.
నెక్స్ట్ టైం ఇట్లా అవ్వకూడదు. నెక్స్ట్ టైం చూడండి.
లేదండి, లేదు.
మీ పేరేంటి మేడం గారు? మీ పేరేంటి?
లేకపోతే వేరే చోట వేసుకోండి. ఇది రాంగ్.
అది కాదండి, మీ పేరు కాదు. ఎందుకు?
ఓటర్ అన్న తర్వాత హక్కు అందరికీ ఉంది.
ఎందుకు తీయకూడదు? ఫ్యాన్ అని చెప్పచ్చా?
చెప్పలేదండి.
Sir, sir, sir,
కార్యకర్త అయి ఉండి అలా చేస్తారా మీరు?
ఫ్యాన్ అని చెప్పారా?
అసలు ఒక లోపల బూత్లోకి వెళ్ళినప్పుడు మీరు అసలు వెళ్ళకూడదు. మీరు ఎందుకు అక్కడికి వెళ్ళి నుంచొని నొక్కబోయారు?
నొక్కలేదండి.
అది కరెక్ట్ కాదు.
కార్యకర్త కాదు, ఓటరు.
కరెక్ట్ కాదు.
లేదండి, లేదు, లేదు.
అబద్ధం చెప్పొద్దు ఇక్కడ. మచిలీపట్నంలో ఉన్నాం మేము ఇప్పుడు, బూత్ నంబర్ 144, గొడుగుపేట. నేను మా అత్తమ్మని తీసుకొచ్చాను. మా అత్తమ్మ హార్ట్ పేషెంట్. సో ఫస్ట్ నేను ఆమెకు తీసుకెళ్ళి వేపిస్తుంటే ఓటు, అక్కడ ఉన్న పీఓ ముందుకొచ్చి she said, "Vote for 3 number fan, fan," she said three times. దాని తర్వాత మా అత్తమ్మ హార్ట్ పేషెంట్ కాబట్టి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ I went into the booth. నేను ఆమె అరుస్తే she said, "please ma'am, ఏం చెయ్యొద్దు ప్లీజ్, నా జాబ్, నా job." She pleaded me, but I said no, but this is wrong. ఒక్కొక్క ఓటు చాలా ఇంపార్టెంట్, ఆమెలా చేయకూడదు. ఇది ఎలక్షన్ రిగ్గింగ్. ఇది మనం అసలు ముందుకు తీసుకెళ్ళకూడదు, మనం ఇది ప్రోత్సహించకూడదు అసలు. This is wrong, అంతే.